వృద్ధిని చేయడము అనేది లాభస్థానం యొక్క పని. ఎక్స్పాన్షన్, వ్యాప్తి చేయడము, వృద్ధి చేయడము, ఇది ప్రధానంగా చెప్పబడింది. అందుకే ధనవృద్ధి కలుగుతుంది. ధనానికి సంబంధించినటువంటి గ్రహాలు కనుక 11th హౌస్లో ఉన్నట్టయితే ఒకటికి మించి ఎక్కువ వ్యాపారాలు చేయడము, ఆ వ్యాపారం కూడా ఎప్పుడూ విస్తరిస్తూ ఉండడము, ఇది ఒక ప్రధానమైనటువంటి అర్థంగా చాలామందికి తెలిసినటువంటి ఒక ప్రయోజనం లాభస్థానం గురించి. అయితే ఇంకొన్ని కోణాల్లో కనుక చూసినట్టయితే ఒక వ్యక్తి యొక్క ఆశయ సిద్ధిని సూచించే స్థానం లాభస్థానం. ఎందుకంటే 11th house అనేది 5th హౌస్కి opposite house, 7th house. 5th house అనేది హృదయ స్థానము, సంకల్ప స్థానము, మన ఆశయాలు, కోరికలు వీటిని సూచించే హౌస్ హృదయ స్థానం 5th house. ఆ కోరికలు ఎంతవరకు తీరుతాయి, అసలు తీరవా అని తెలియజేసే హౌస్ 5th హౌస్కి 7th house అయిన 11th house.